ఈ విజువల్స్ ఒకటి వెళ్ళిపోతే రామంజీ, కానీ చార్జర్ లేదు రామంజీ.
అన్న.
భారత్ మాతా కీ జై. మురళీ నాయక్ ఆశయాలను, మురళీ నాయక్ ఆశయాలను. కానీ సెంట్రల్ నుంచి కూడా ఎవరన్నా ఆ రోజు ఇక్కడికి తర్వాత ఈ మధ్యలో ఏదన్నా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఏదైనా టూర్స్ ఉన్నప్పుడు కూడా ఒకసారి ఆలోచన యూనియన్ మినిస్టర్స్.
సరే.
ఓవరాల్గా ఏంటంటే మనం జరిగిన సంఘటన అనేటువంటిది ఈ దేశానికి సాక్రిఫైస్ చేయడం అందరికీ అవకాశాలు రావు. నేను మీరు మధ్యలో సిద్ధమైనా కూడా ఏం రారీ కాదు, కొంతమందికి వస్తుంది, వాళ్ళ చరిత్రలో ఉంటారు. అంటే వాళ్ళ స్ఫూర్తిని జనాలకు అందించడం అనేది మనం చేయాల్సిన పని. కాబట్టి మంచిది. మనం అతను ఆ లైఫ్ సాక్రిఫైస్ని మనము ఫ్యూచర్ భవిష్యత్తు పిల్లలకి అందించాలి. ఒకసారి నేను ఈ రెండు మూడు రోజుల్లోనే ఒకసారి కలెక్టర్ గారితో కూడా మాట్లాడుతూ నేను కూడా అఫీషియల్గా ఈ లెటర్ కూడా రాస్తాము. ఇందులో ఒకసారి
వాని పేరు ఇది హాస్పిటల్లో కానీ అనాథాశ్రమంలో కానీ అంతా వాని పేరే ఉండాలి. ఏ వస్తువు ఫోటో పెట్టాలి.
అంతే ఫోటో పెట్టాలి. స్కూల్ కాలేజ్ పిల్లలు, ఎలిమెంటరీ స్కూల్లో కానీ స్కూల్ స్కూల్లో మురళి
గాజులు
ఈ ఊర్లో స్కూల్ ఉందా?
ఫోటో
ఈ ఊర్లో స్కూల్ ఉందా?
ఈ ఊర్లో ఉంది కానీ ఈ ఊర్లో చాలా
ఏముంది ఊర్లో స్కూలు?
దగ్గర సార్,
దగ్గర
ఈ తాండాలో స్కూల్ ఉందా?
తాండాలు లేదు సార్.
లేదు సార్. ఈ తాండా ఈ తాండాలోనూ లేదు.
స్కూల్ లేదు.
మురళికి ఒక కోరిక ఉండే ఈ తాండాలోనే చేపిల్లా ఇట్లా స్కూల్ కట్టాలని వానికి ఈ కోరిక ఉండే.
స్కూల్ పెట్టాలని
చిన్న పిల్లలు చాలా.
చూద్దాం. అలా ఎన్ని ఎన్ని ఇళ్ళు ఉంటాయి ఈ ఊర్లో?
ఒకవేళ అయితే మురళి ఆడ ఉంది సార్, స్థలం ఒకటిన్నర వరకు ఉంది, ఆడే కట్టించేద్దాం.
ఈ వన్ అండ్ హాఫ్ ఎకర్ స్థలం ఉంది.
ఉంది సార్. ఆడ ఆడ కట్టి సార్ ఒక అరవై.
ఈ ఊర్లో ఎన్ని ఎన్ని ఇళ్ళు ఉంటాయి ఈ ఊర్లో? దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మురళీ నాయక్ కుటుంబ సభ్యులను గతంలో భారతీయ జనతా పార్టీ సంబంధించి మా జిల్లా అధ్యక్షుడు జిఎం శేఖర్ గారి నేతృత్వంలో మంత్రి సత్యకుమార్ గారు, అనేక మంది మా పార్టీ సంబంధించిన జిల్లా నేతలు కూడా వచ్చి మాట్లాడడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా మురళీ నాయక్ కుటుంబాన్ని పరామర్శించడానికి కారణం, రాబోయే రోజుల్లో దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి యువతకు ఆదర్శంగా ఉన్నటువంటి మురళీ నాయక్ సంబంధించినటువంటి యొక్క విగ్రహాన్ని స్థాపించాలనేటువంటి ఒక ఆలోచనతోటి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వారి కుటుంబ సభ్యులను కూడా చర్చించడం జరిగింది, వాళ్ళ అభిప్రాయాలను కూడా తీసుకోవడం జరిగింది.
రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా సంబంధిత జిల్లా అధికారులకు కూడా భారతీయ జనతా పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. మురళీ నాయక్ పేరు మీద ఒక చారిటీని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా ఒక అవార్డును దేశభక్తాయుతమైనటువంటి ఒక పేరుతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు ప్రతి సంవత్సరం ఇచ్చే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మురళీ నాయక్ పేరు మీద ఒక అవార్డును ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. త్వరలో దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ గారి నేతృత్వంలో వెళ్ళి ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తాం. రెండోది, ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి యువత ఈరోజు ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రాణాలు అర్పించినటువంటి మురళీ నాయక్ను స్ఫూర్తిగా తీసుకొని ఈ రాష్ట్రంలో అనేక మంది యువత కూడా రాబోయే రోజుల్లో సైన్యంలో చేరాలి, లేదా పోలీస్ శాఖలో చేరాలి, లేదా వివిధ భద్రతా బలగాల్లో చేరాలనే ఒక స్ఫూర్తి వీరి యొక్క త్యాగానికి సంబంధించినటువంటిది గుర్తుగా ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దీనికి అవసరమైనటువంటి అనుమతులు ఇస్తే భారతీయ జనతా పార్టీ ముందుండి ఆ విగ్రహ ఏర్పాటు పనులు కూడా సరే.
అనంత సత్యసాయి జిల్లా గోరంట్ల మండలానికి చెందినటువంటి కల్లితండ మురళీనాయక్ అమరవీరుడు. ఈరోజు యావత్ భారతదేశ ప్రజలందరూ ఆయన్నైతే తీసుకురాలేము, కానీ ఆయనకు అందరూ రుణపడి ఉన్నారు. మరి ఈ సందర్భంగా గతంలో మంత్రి గారితో పాటు అంత్యక్రియలప్పుడు కానీ వారి కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పడం జరిగింది. ప్రభుత్వం నుంచి అందాల్సిన సహాయ సహకారాలు కూడా అందిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, జాతీయ ఎన్వైకే వైస్ చైర్మన్ గారు విదేశాల్లో ఉండడము, మరి ఆ టై ఆ సమయంలో ఇక్కడికి రాలేకపోవడం వల్ల నిన్నటి రోజు ఆయన రావడం జరిగింది. వెంటనే వెళ్ళి వారిని పరామర్శించి మేము కూడా పరామర్శించినప్పుడు గతంలో వారి తల్లిదండ్రుల కోరిక, మరి అదేవిధంగా పార్టీ వైపు నుంచి కూడా ఆలోచించి విగ్రహ ఏర్పాటు చేయాలని చెప్పి ఒకటి ఆలోచించాం. మరి ఆ విషయాన్ని ఆయన దృష్టికి తీసుకువెళ్ళాం. మరి అందరూ కలిసి మాట్లాడి మంచి ఆలోచన, తప్పకుండా కలెక్టర్ గారితో మాట్లాడి విగ్రహ ఏర్పాటుకు తప్పకుండా కృషి చేద్దామని చెప్పి చెప్పడము. మరి ఈ సందర్భంగా వారిని పరామర్శించి భవిష్యత్తులో వారికి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా భారతీయ జనతా పార్టీ తరఫున అందరూ అండగా ఉంటామని చెప్పి తెలియజేయడం జరిగింది.